అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. Welcome back to our channel positive vibes in Telugu. ఒక ఊరిలో రమేష్, రాజేష్ అనే ఇద్దరు స్నేహితులు, ప్రాణ స్నేహితులు, చాలా ప్రాణ స్నేహితులు. ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం. ఇలాగా వీళ్ళు ప్రాణ స్నేహితులుగా ఉండి ఒకటిగా వ్యాపారం అనేది చేసుకుంటూ ఉన్నారు. అలాగే వాళ్ళకి యుక్త వయసు వచ్చింది కాబట్టి పెళ్ళి కూడా అయింది. పెళ్ళయ్యి వాళ్ళ జీవితం వాళ్ళు సంతోషంగా జీవిస్తున్నారు. ఈ ఇద్దరు స్నేహితులు ఎంత అన్యోన్యంగా ఉంటారో అంత ఒత్తిమిగా కూడా ఉంటారన్నమాట. వాళ్ళ స్నేహంలో ఉన్న ఆ కలయిత ఎంత గట్టిదో వాళ్ళ జీవితంలో కూడా అంత గట్టిగా నిలబడింది. అది ఏంటి అంటే పెళ్ళి 5 సంవత్సరాలు అవుతున్న ఇద్దరికి కూడా పిల్లలు కలగపోవటం. దీనివల్ల ఎంతో బాధిస్తున్నారు. మనం ఎంత సంపాదించినా మనకు ఒక పిల్లలు లేకుండా, మన సంతానం అభివృద్ధి లేకుండా ఉంటే మన జీవితానికి అర్థం ఏమిటి అని వాళ్ళు దుఃఖిస్తూ ఉన్నారన్నమాట. అలా 5 సంవత్సరాల తర్వాత ఆ ఊరికి ఒక రిషి జ్ఞాని వచ్చి ఉన్నారని చెప్పి తెలిసి అక్కడికి వెళ్ళి ఆ జ్ఞానికి నమస్కారం చేసి జరిగిందంతా చెప్పుకుంటారన్నమాట. ఆ జ్ఞాని ధ్యానంలోకి వెళ్ళి మీకు అతి త్వరలో పిల్లలు పుడతారు అని ఆశీర్వదిస్తారు. జ్ఞాని ఆశీర్వాదమో లేక దైవ అనుగ్రహమో తెలియదు, కానీ స్వామి చెప్పిన మాట ప్రకారమే రమేష్, రాజేష్ భార్యలు ఇద్దరు కూడా గర్భవతులయ్యి 12 బిడ్డలకు జన్మనిస్తారు. పిల్లలు పుట్టిన సంతోషంలో ఇద్దరు కూడా ఎంతో ఆనందంగా ఆ పిల్లలకి ఇంకా మంచిగా అన్ని సదుపాయాలు కలిగించాలని కష్టపడి పనిచేస్తూ కష్టపడి వాళ్ళ వ్యాపారాన్ని, వాళ్ళు చేసే పనులని అభివృద్ధి చేసుకుంటూ ఉంటారు. ఇలా కొద్ది కాలం అయ్యాక ఇద్దరు పిల్లలు కూడా, రాజేష్ కొడుకు అలాగే రమేష్ కొడుకు కూడా చక్కగా పెరుగుతూ ఉన్నారు. కానీ రమేష్ కొడుకు చక్కగా పెరుగుతూ తల్లి తండ్రి మాట వింటూ మంచిగా చదువుకుంటూ చెప్పిన మాట వింటూ ఆ ఊర్లో స్కూల్లో అన్నిట్లో కూడా మంచి పేరు అనేది తెచ్చుకుంటూ ఉన్నారన్నమాట. కానీ రాజేష్ కొడుకు మాత్రం అస్సలు తల్లిదండ్రుల మాట అస్సలు వినకుండా ఏదంటే అది మాట్లాడుతూ వాళ్ళని గౌరవించకుండా, అదేవిధంగా స్కూల్లో చదువు అనేదే మాట లేకుండా ఎక్కువ ఆకతాయి పిల్లలతో తిరుగుతూ చెడు సావాసాలతో అలవాటు పడుతూ మొత్తం చెడు మార్గంలో పోయి ఆ తల్లిదండ్రులకి, అంటే రాజేష్ తల్లిదండ్రులకి, రాజేష్కి తన భార్యకి కొంచెం కూడా ప్రశాంతత లేకుండా పోయిందనమాట. ఎంతో బాధపడుతున్నాడు. లేక లేక కలిగిన కొడుకుకి ఒక మంచి స్థాయిలో చూసుకోవాలి, మంచి మార్గంలో ఉండాలి అని చెప్పి ఎవరైనా ఆశపడతారు. కానీ ఏంటి మన కొడుకు ఇలా ఉన్నాడని రాజేష్ ఎప్పుడు కూడా దుఃఖిస్తూ ఉంటాడనమాట. అలా ఒకరోజు తన బాధ మొత్తం తన స్నేహితుడైన రమేష్ దగ్గర చెప్పుకొని ఎంతగానో బాధపడతాడు. మన ఇద్దరికీ ఒకేసారి పెళ్ళైంది, అలాగే సంతానం కూడా కలిగింది. కానీ నీ కొడుకు చక్కగా మంచి మాటలు వింటూ మంచిగా తల్లిదండ్రులు చెప్పినట్టు మంచిగా పెరుగుతున్నాడు. కానీ నా కొడుకు మాత్రం ఎందుకు ఇంత చెడు సావాసాలు చేస్తూ మా తల్లిదండ్రులు మా ఇద్దరిని భార్యాభర్తలను ఇద్దరిని కూడా ఎంతగానో అవమానిస్తున్నాడు, మా మాట వినకుండా ఉన్నాడు, మాకు దీనివల్ల ప్రశాంతత లేకుండా పోయింది, ఎందుకు నాకు కష్టం, ఎందుకు భగవంతుడు ఎలాగా నాకు ఒక కొడుకునిచ్చాడని ఎంతగానో బాధపడి తన బాధనంతా వెళ్ళగక్కుకుంటాడు రాజేష్. అప్పుడు రమేష్ తన స్నేహితుడి బాధ చూడలేక, ఆ రోజు మనకు ఆశీర్వదించింది ఆ ఋషే కదా, ఆ ఋషి మళ్ళీ మన ఊరికి వచ్చున్నాడు కాబట్టి దీనికి ఏదైనా పరిష్కారం ఉందేమో, ఎందువల్ల ఇలాగ ఉంది, ఎప్పుడు మారతాడు అనేది కూడా మనం ఆ జ్ఞాని దగ్గరికి వెళ్ళి తెలుసుకుందాము అని చెప్పి ఆ ఊరికి మళ్ళీ వచ్చిన ఆ ఋషిని, ఆ జ్ఞానిని కలవటానికి రమేష్ రాజేష్ ఇద్దరు వెళ్తారు. అక్కడ రాజేష్ తన బాధ మొత్తం ఆ జ్ఞానికి చెప్పుకోగా ఆ జ్ఞాని కళ్ళు మూసుకుని కొంచెం ధ్యానంలోకి వెళ్ళి తర్వాత కళ్ళు తెరిచి ఒక కథ చెప్తాడనమాట. ఒక కథ చెప్పటం ప్రారంభిస్తాడు జ్ఞాని. జ్ఞాని చెబుతున్న కథ ఏంటి అంటే, ఒక ఊర్లో ఒక తల్లిదండ్రులు ఉంటారు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు. ఆ ఇద్దరు కొడుకుల్ని వాళ్ళు అల్లారుముద్దుగా పెంచుకుంటూ ఉంటారు. అలాగా హఠాత్తుగా ఆ తల్లిదండ్రులు ఇద్దరు కూడా చనిపోతాడు, ఒక ప్రమాదవశాత్తు చనిపోతారు. పాపం ఈ ఇద్దరు పిల్లల్ని ఎవ్వరు చూసుకోక అనాథలైపోతారు. అలాగా ఇద్దరు ఒక పూట అన్నానికి కూడా ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. అలా ఒక్కొక్క రోజు పూట గడవటమే కష్టమయ్యి ఒకరోజు తన వాళ్ళ ఆకలి తీర్చుకోవటానికి ఎంతగానో ఒక ఊరంతా కూడా ఆహారం కోసం తిరుగుతూ ఉంటారు. కానీ వాళ్ళకి అన్నం అనేది దొరకదు. ఎంతగానో ఆకలేస్తుంది, కానీ ఏం చేయను, ఎవ్వరూ అన్నం పెట్టలేదు అని బాధపడుతూ ఉండగా అన్న అప్పుడు ఏం చెప్తాడంటే, మన ఇద్దరం ఒకే దగ్గర వెళ్తే దొరకటం లేదు కదా, నువ్వు ఈ వీధికి వెళ్ళు, నేను ఈ వీధికి వెళ్తాను, ఎవరికైతే అన్నం దొరుకుతుందో అక్కడ నాకు ఇద్దరికి తీసుకొచ్చి మళ్ళీ ఈ చెట్టు కిందకి అనేది వచ్చేస్తే మనం ఇద్దరం తినచ్చు, నాకు దొరికినా ఇక్కడికి వస్తా, నీకు దొరికినా ఇక్కడికి వచ్చే, ఇద్దరం తిందాము అని ఒక మాట అనేది మాట్లాడుకుంటారు. సరే అన్నయ్య అని చెప్పి తమ్ముడు ఒక గొంతుకి అన్న ఒక గొంతుకి వెళ్తాడనమాట. అప్పుడు అన్న ఒక గొంతుకి వెళ్ళినప్పుడు ఏంటంటే, ఒక ఇంట్లో దేవుడికి అన్నం, దేవుడికి నైవేద్యంగా విస్తర వేసి నైవేద్యం అనేది పలహారాలన్నీ పెడతారనమాట. పలహారాలన్నీ పెట్టి అవి కాకికి పెడతారు కదా, ఆ కాకికి పెట్టే సమయంలో ఈయన వచ్చి అడుగుతాడు, ఎవరు ఈ అన్న వచ్చి అడిగి, అయ్యా నాకేమన్నా ఆహారం పెట్టండి, నాకు ఆకలేస్తుంది, మా తమ్ముడు కూడా ఉన్నాడు, ఆకలితో చచ్చిపోయేలా ఉన్నామని చెప్పి ఆ ఇంటి యజమాని అనగానే ఆ ఇంటి యజమాని పాపం చాలా కష్టపడి బాధపడి వాళ్ళ పరిస్థితిని చూసి, సరేను ఇది దేవుడికి పెట్టిన అన్నం మీరే తినేయండి అని చెప్పి దేవుడికి పెట్టిన ఇస్తరు అనేది ఇచ్చేస్తాడు. అంతేకాకుండా నేను ఒక తోట అనేది వేస్తున్నాను, ఆ తోటకి కాపలా అనేది ఉండాలి, కాబట్టి రేపటి నుంచి మా తోటకి కాపలాగా నువ్వు మీ తమ్ముడు వచ్చి చూసుకోండి, నేను మీకు 3 పూట్ల అన్నం పెడతాను, అంతేకాకుండా కొంత డబ్బు అనేది కూడా ఇస్తాను జీతం లెక్క అని చెప్పి చెప్తాడనమాట. అలాగే అని చెప్పి ఆయనకి thanks చెప్పి అలాగే తమ్ముని వెతుక్కుంటూ వస్తాడనమాట. తమ్ముడు మరొక గొంతుకి వెళ్ళాడు కదా, అక్కడ ఏడుస్తూ వస్తూ ఉంటాడు. ఎందుకు నాయన ఏడుస్తున్నావో ఎందుకు అని చెప్పి తమ్ముడిని అడగ్గా, ఏం లేదు, ఒక ఇంట్లో దేవుడికి పెడుతున్నారు, అక్కడ నాకు ఆ పలహారాల వాసనంతా చూసేసరికి ఇంకా మరింత ఆకలి పెరిగింది, వెళ్ళి ఆ విస్తరిని తీసుకొని నాకు అన్నం పెట్టండి, ఆకలేస్తుంది, మా అన్న నేను ఉన్నామని అడిగాను. అప్పుడు వాళ్ళు మేమే ఇంకా దేవుడికి పెట్టి మేమే తినలేదు, నీకు మాత్రం మాకు చుట్టాలకి ఎవ్వరికి పెట్టకుండా నీకు అన్నానికని అడుక్కోవటానికి వచ్చేసావా అని చెప్పి నెట్టేసి కోప్పడ్డాడు. అందులో నన్ను కొట్టాడు, ఈ చుట్టుపక్కల వచ్చావంటే చంపేస్తామని బెదిరించాడు అన్నయ్య అని చెప్పి ఏడుస్తూ వస్తాడనమాట. సరేలే మన కష్టమంతా తీరిపోయింది, నాకు ఒక అతను ఇట్లా కనిపించాడు, అతను మనకు పని కూడా ఇచ్చాడు, ఇదిగో ముందు అన్నం తిను అని చెప్పి పెడతాడనమాట అన్నయ్య. అప్పుడు ఆ తమ్ముడు ఇంకొక అతను తిట్టాడు కదా, ఆ తమ్ముడికి ఆ షాకులో కొంచెం మాట కూడా తడబడుతూ మాట్లాడకుండా కూడా పోతాడనమాట. ఆ బాధతోనే అతను జీవిస్తూ ఉంటాడు అన్న. అంటే నా తమ్ముడికి ఎప్పుడు ఈ మాటలు వస్తాయి అని బాధపడుతూ ఉంటాడనమాట. ఇంతవరకు కథ చెప్పి స్టాప్ చేస్తాడు ఆ ఋషి. అప్పుడు రమేషు రాజేషు స్వామి ఇప్పుడు ఎందుకు మాకు ఈ కథ చెప్పినట్టు, మా సమస్యకి ఈ కథకి ఏంటి సంబంధం అని చెప్పి అడుగుతారు రమేషు రాజేష్. అప్పుడు ఆ జ్ఞాని ఇలా చెప్తాడనమాట. ఏంటి అంటే, తమ్ముడు వెళ్ళి అన్నం అడిగిన ఆ వ్యక్తి తిట్టి అవమానించి వాడిని కసిరి కోప్పడి వాడు ఆ షాకులో నోటు మాట రాకుండా పోవటానికి ఆ పాపం అంతా అతనికి చుట్టుకుంది. ఆ ధనవంతుడు ఎవరో కాదు, నువ్వేను, రాజేషేను. వాడే నీ కొడుగ్గా పుట్టి ఆ నీ దగ్గర ఉన్న ఆ యొక్క రుణబంధం అనేది తీర్చుకుంటున్నాడు. అంతేకాకుండా నీ మాట వినకుండా నీకు ఆ పాపం చేరిన దానివల్ల ఇప్పుడు నీకు ఈ కష్టం అనేది కలిగింది. అదేవిధంగా అన్న వెళ్ళిన చోటికి అతను ఒక పని ఇచ్చి కడుపు నిండా అన్నం పెట్టి మరి కొంచెం జీతం ఇచ్చి ఇతని సంతృప్తి పరిచినందుకు ఈ జన్మలో ఆ రుణం తీర్చుకోవటానికి రమేష్కి ఆ పెద్దబ్బాయి కొడుకుగా పుట్టి తన రుణం అనేది తీర్చుకొని మంచి పేరు, అతని తల్లిదండ్రుల్ని మంచిగా చూసుకోవటానికి ఆ పిల్లవాడే ఈ జన్మలో రమేష్కి పిల్లవాడిగా పుట్టాడు. నువ్వు కసిరిన ఈ తమ్ముడు అనే అబ్బాయి వచ్చి నీకు కొడుగ్గా పుట్టి ఆ పాపాన్ని నిన్ను కొంచెం కొంచెంగా ఇప్పుడు అనుభవించేలా చేస్తున్నాడు. దీనికి ఇదే కారణం అని చెప్పి చెప్తాడన్నమాట ఋషి. అప్పుడు కాబట్టి ఎప్పుడు కూడా మనం మనకు తెలిసి తప్పు అనేది చేయకూడదు, పాపం అనేది మూటగట్టుకోకూడదు. ముఖ్యంగా అన్నదాన విషయంలో, అన్నం విషయంలో ఎవరికైతే పట్టెడు అన్నం పెడతామో అది మనకు కోటి జన్మల పుణ్యం అనేది కలుగుతుంది. మనకే కాదు, మన వంశాన్ని కూడా అభివృద్ధి చేయటానికి ఉంటుందన్నమాట. కాబట్టి మనం తెలియక పొరపాట్లు చేసినా కూడా తెలిసి మాత్రం ఎప్పుడు కూడా పాపాలు అనేవి మూటగట్టుకోకూడదు. మనం వీలైనంతగా పుణ్యాలు చేసి మన పాపాలని తుడిచిపెట్టుకుపోయేలా మనం చేసుకోవాలి తప్పితే తెలిసి ఎప్పుడు కూడా పాపాలని చేసుకోకూడదని ఈ కథలోని నీతి చెప్పుతూ ఈ కథని ఇంతటితో క్లోజ్ చేస్తున్నానండి. ఈ కథ మీకు అందరికీ మోటివేషనల్గా నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.